వృద్ధాప్యంలో ఉన్న వారి పోషణ సంరక్షణకు కేంద్ర రాష్ట్రాలు నిర్దేశించినచట్టం ఖచ్చితంగా అమలు జరిగేలా చూడాలని సబ్ కలెక్టర్ సంజనా సింహాకు సీనియర్ సిటిజన్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు గుమ్మడి నారాయణరావు నేతృత్వంలో వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా వృద్ధులు ఎదుర్కొంటున్న సమస్యలను ఆమెకు వివరించారు. స్థానిక సబ్ కలెక్టర్ కార్యాలయంలో సోమవారం జరిగిన గ్రీవెన్స్ కార్యక్రమం నేపథ్యంలో వయోవృద్ధులపై జరిగే భౌతిక దాడుల పట్ల పోలీస్ యంత్రాంగం వెంటనే స్పందించాలని, గృహహింస పట్ల ఏ విధంగా అయితే స్త్రీలకు ప్రభుత్వం రక్షణ కల్పిస్తుందో అలాగే కుటుంబంలో వృద్ధుల పట్ల కుటుంబ సభ్యులు ప్రవర్తిస్తున్న తీరును పరిగణలోకి తీసుకుని వృద్ధులకు న్యాయం జరిగేలా చూడాలని వినతి పత్రాన్ని ఆమెకు అందజేశారు. వృద్ధుల ఆస్తి ప్రాణ రక్షణ పట్ల ప్రభుత్వాలు ప్రత్యేక శ్రద్ధ వహించాలని వారు కోరారు. ఈ నేపథ్యంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న చట్టాల్ని పకడ్బందీగా అమలు జరిగేలా ఆ చట్టాలు సీనియర్ సిటిజన్స్ కి తెలియజేసేలా చూడాలని గుమ్మడి నారాయణరావు నేతృత్వంలో Kavuri Nageswararao, PB Ramababu, R Bhujangarao, T Mallikarjunarao, M Arjun, YSC Bose, Y Radhakrishna, K Chandramouli, S Venkateswararao, S మల్లికార్జునరావులు sub collector Sanjana సింహాకు విజ్ఞప్తి చేసినట్లు వారు తెలిపారు.
ఈరోజు ప్రపంచ వయోవృద్ధుల వేధింపు నివారణ దినోత్సవం సందర్భంగా the Tenali senior citizens welfare association వారు ప్రభుత్వానికి తెనాలి సబ్ కలెక్టర్ గారి ద్వారా ఒక వినతి పత్రం సబ్మిట్ చేసింది జరిగింది. రాష్ట్రంలో, దేశంలో సీనియర్ సిటిజన్స్ వయోవృద్ధులు ఏవైతే సమస్యలు ఇబ్బంది పడుతున్నారో వాటి పరిష్కారం కోసం కొన్ని కొన్ని మేము సూచనలు ఇవ్వటం జరిగింది. ముఖ్యంగా గృహ ఎవరికైనా ఫిజికల్ సీనియర్ సిటిజన్స్ మీద ఫిజికల్ అటాక్, భౌతిక దాడులు జరుగుతున్నట్టయితే ఇమీడియట్గా పోలీసు వాళ్ళు చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఏవైతే ప్రభుత్వం మహిళలకు సంబంధించి డొమెస్టిక్ వైలెన్స్ మీద వాళ్ళు ఏ విధంగా అయితే సంరక్షణ చర్యలు తీసుకున్నారో అదేవిధంగా సీనియర్ సిటిజన్స్ కూడా వాళ్ళ కుటుంబ సభ్యుల ద్వారానే ఇబ్బందులు జరిగే పరిస్థితులు ఉన్నాయి. వాటి మీద మాకు ప్రొటెక్షన్ వస్తుంది మేము కోరుతున్నాం. అదేవిధంగా సీనియర్ సిటిజన్స్కి మీద భౌతిక దాడులు, ఆస్తుల అపహరణ, వాళ్ళ లైఫ్ థ్రెట్ ఇలాంటివన్నీ ఉన్నాయి కాబట్టి వాటి మీద కూడా ప్రొటెక్షన్ ఇవ్వాలి. అదేవిధంగా సీనియర్ సిటిజన్స్కి సైబర్ క్రైమ్స్కి లోన్ అవుతున్నారు, దానికి సంబంధించి మీరు కూడా సంరక్షణ చర్యలు తీసుకోవాల్సింది కోరుతున్నాము. మనకి కేంద్ర ప్రభుత్వం 2007లో ఒక చట్టం ఇచ్చింది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం 2011లో చట్టాలు ఇచ్చారు సీనియర్ సిటిజన్స్కి ప్రొటెక్షన్ కోసం. అవి అమలు పరుస్తూ వాటిని బాగా ప్రజలకి ఎడ్యుకేట్ చేస్తూ పాంప్లెట్స్ తీసి రాష్ట్రం అంతా కూడా వాటిని డిస్ట్రిబ్యూట్ చేస్తూ మాకు సంరక్షణ ఇవ్వాల్సిందిగా మేము కోరుతున్నాము. అదేవిధంగా జిల్లా లెవెల్లో, రాష్ట్ర స్థాయిలో కమిటీస్ ఫారం చేసి సీనియర్ సిటిజన్ అసోసియేషన్తో వాళ్ళ సంరక్షణ కోసం తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాము.